లారీల వెనకల కానీ, ఆహారము అ- అమ్మే దగ్గర వెనకల కానీ, నన్ను చూసి ఏడవకురా అనే కొటేషన్స్ అయితే రాస్తుంటారు.
ఉమ్, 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 ఉమ్.
సో ఇది ఏ విధంగా తాకిద్ది అంటారు? ఇది దిష్టి అంటారా మరి?
అది వాళ్ళ ఏడుపుని మనం తెలుసుకోవాలి అనమాట.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, వాళ్ళ వ్యాపారం సరిగ్గా సరక్క, వాళ్ళ లారీకి తగినంత బుకింగులు లేక వాళ్ళు ఏడుస్తూ వాళ్ళ ఏడుపుని ఎదటి వాడికి ఆపాదించి నన్ను చూసి ఏడవకు, నన్ను చూసి ఓర్వలేవా, ఇలాంటి పిచ్చి మాటలు రాస్తారు.
ఉమ్, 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 అవును.
అంటే వాడికి సరిగ్గా బిజినెస్ అవ్వట్లేదు కాబట్టి వాడికి ఎవరైనా దిష్టి పెట్టారేమో, వాడికి అందుకే వ్యాపారం సరిగ్గా కొనసాగట్లేదేమో అనే అనుమానంతో ఆ అనుమాన పిశాచాలు ఇలా రాసుకుంటారు.
ఉమ్, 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 ఓకే.
దానివల్ల అది చూసిన మనకేమీ ఏమీ నష్టము లేదు, లాభము లేదు.
తాగు. ఉమ్, ఉమ్,
వాడి ఆత్మతృప్తి ఉంటుంది అలా రాసుకున్న వాడికి.
ఓకే.
రాసుకుంటే రాసుకోనండి, వాడి కర్మ.
ఉమ్,
వాడి ఇంకా అలాంటి పిచ్చి రాతలు రాస్తే వాడి అలాంటి రాతలు ఉన్న లారీ వద్దే అని ఎవడు బుక్ చేయడు కూడా.
ఉమ్, ఉమ్,
మరి వాళ్ళకే నష్టం.
ఉమ్,
వాళ్ళ నష్టాన్ని వాళ్ళే కోరి తెచ్చుకున్నట్టు, వాళ్ళ కష్టాన్ని వాళ్ళే కోరి ఏర్పాటు చేసుకున్నట్టు లెక్క.
ఉమ్, ఉమ్,
అలాంటి పిచ్చి మాటలు ఎందుకు? చక్కగా మంచి దేవుడి పే స్లోగన్ రాయొచ్చు, భగవద్గీతలో వాక్యం రాయొచ్చు, ఏదో ఒక మంచి మాట రాయొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా వరకు వెహికల్స్ పైన ఇలా నమస్కారం బొమ్మో లేదా వాళ్ళ ఇష్ట దైవం బొమ్మో ఏదో ఉంటుంది, హరి బొమ్మనో లేకపోతే ఓం నమ శివాయనో, శ్రీరామ అనో, జై బజరంగ్ బలి అనో, అలా దేవుడి పేర్లు ఏవో రాసుకుంటారు చాలామంది.
అవును. ఉమ్, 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 ఉమ్,
కొంతమంది దుష్ట స్వభావం ఉన్నవాళ్ళు, అలా దుష్ట ఆలోచనలు ఉన్నవాళ్ళు, అనుమాన పీడితులు అలా రాసుకుంటారు.
ఉమ్,
దానివల్ల వాళ్ళకే నష్టం.
ఓకే.